హాయ్ బారు,
హాయ్ గురువి.
ఏంటి కబుర్లు, పామరు సంగతులు ఏంటి?
మాకు మంచి వర్షం గురువి, చల్లగా హాయిగా ఉంది. ఇంట్లోనే కూర్చున్నాను.
వెరీ గుడ్.
ఆ
మాకు ఇక్కడ మేఘావృతం అయి ఉంది, ఇంకా వర్షం పడబోయే ముందు ఉంది.
ఆ,
నాకు వర్షం పడబోయే ముందు భలే ఇష్టం, వర్షం కంటే కూడా.
ఆ, అవును కదా.
యా, అవును. సో
అప్పుడొచ్చే మట్టి వాసన భలే బాగుంటుంది గురువి. మొట్టమొదట వాన చుక్క భూమి మీద పడ్డప్పుడు వచ్చే పరిమళం ఉంటుంది కదా, దానికి ఒక ప్రత్యేకమైన పేరు కూడా ఉందట, పెట్రికోర్ అంటారట.
అవును.
ఆ పర్ఫ్యూమ్ తోటి అత్తర్లు కూడా తయారు చేస్తారట.
మరి ఆ టైంలో నీకు నీకు ఇంకొక వర్డ్ కూడా చెప్తా, నిన్నే నేర్చుకున్నాను.
ఆ ఆ
ప్లూరి ప్లూరియోఫైల్ అంటే వర్షాన్ని లవ్ చేయటం.
ఆహా ఓకే.
అట్లానే వెన్నెల్ని లవ్ చేసేదానికి ఒక వర్డ్ ఉంది, సెలెనోఫైల్.
ఆ నాకు తెలీదు.
సరే, మరి వర్షం ఐడియల్గా వర్షం అంటే మంచి మిరపకాయ బజ్జీలు, పకోడీలు, ఒక మంచి పాటలు, అండ్ అలా కిటికీలో చూస్తుంటే బయట వర్షం కనపడుతుండాలి, ఆ చినుకులు చప్పుడు కనపడాలి, అది వర్షం అంటే.
ఉమ్, ఉమ్. అవును అవునవును. మా చిన్నప్పుడు పెంకుటింటి ఉండేవాళ్ళం. చూరు కింద నుంచి చుక్కలు పడుతుంటే అట్లా చేతిలో పట్టుకుని లెక్క పెడుతూ ఉంటాం. తర్వాత కాలువల్లో వర్షాకాలం ప కాగితం పడవలేసి ఆడుకోవటం అవి భలే చేస్తుండేవాళ్ళం. ఉమ్.
అని కత్తి పడవలు తెలుసా నీకు? అవి ఓన్లీ మాలాంటి మగాళ్ళు చేయగలరు.
కత్- అందరికీ రాదు అది కత్తి పడవ, మామూలు పడవలే చేసేవాళ్ళం మేము.
అదే చెప్పేది, కత్తి పడవ చేస్తే వాడు హీరో అనమాట. సరే, వర్షాకాలం ఎటు మనకి మిరపకాయ బజ్జీలు లేవు, పకోడీలు లేవు, మంచి పాటలన్నా వర్షాకాలం పాటలన్నా విందాం.
అవును
ఇప్పుడు యాక్చువల్గా మన ఇద్దరం కలవటం ఈసారి ఏంటంటే, మనం ఎంత నైన్టీన్ సెవెంటీ సెవెన్ మనం ఇద్దరం కలిసింది అంతేనా?
అవును అవునవును.
మెడికల్ కాలేజీలో చేరినప్పుడు ఆల్మోస్ట్ నలభై ఏడేళ్ల మన స్నేహం. మన ఇద్దరం కలిసి కొన్ని వారాల పాటు మన స్నేహితుల్ని, తెలుగు కళాభిమానులకి మనం ఒక రకమైన ప్రోగ్రాం తయారు చేద్దాం, పాడ్కాస్ట్ అని.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
దాని పేరు sangeetha sahitya naivaidyam.
నైవైద్యమా, భలే ఉందే. ఉమ్.
సరే, ఇప్పుడు వర్షాకాలం, నీకు మంచి నచ్చిన పాట చెప్పు ఫస్ట్.
మనకి సినిమాల్లో వానకి ఒక ప్రత్యేకత ఉంది, వాన పాటలు. అసలు ఇదివరకైతే సినిమాల్లో వాన పాట లేని సినిమా ఉండేది కాదు.
నచ్చిన పాట ఒకటి చెప్పు.
ఆత్మబలంలో చిటపట చినుకులు పడుతూ ఉంటే చెలికాడే సరసన ఉంటే అనే ఒక పాట ఉంటుంది కదా, అది ఆత్రేయ రాశాడు.
అవును,
ఉమ్ యాక్చువల్ గా ఆత్రేయని ఎలా ఏమంటారంటే, రాసి ప్రేక్షకుల్ని, రాయక నిర్మాతల్ని ఏడిపిస్తాడని <laughs> చెప్పుకుంటూ ఉంటారు. ఈ పాట వెనక కథ ఏంటంటే, ఆయన్ని బెంగళూరులో కబ్బన్ పార్క్ లో కూర్చున్నాడట. ఎంతకీ పాట రావడం లేదంట. రాకపోతే ఆలోచిస్తూ కూర్చుంటే ఈలోపు వర్షం పడుతోందని చెప్పి ఆ ఒక జంట చెట్టు కిందకి గబగబా పరిగెత్తుకుంటూ వచ్చారంట చేతులు పట్టు. అప్పుడు ఈ పాట పుట్టిందనమాట.
Chitapata chinukulu paduthu unte, చెలికాడే సరసన ఉంటే, చెట్టా పట్టగ చేతులు పట్టి చెట్టు నీడకై పరుగెడుతుంటే, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో.
మరి.
నేను చిన్నప్పుడు రోజుల్లో నేను ఇద్దరు ముగ్గురిని పెళ్లి చేసుకోవాలనుకున్నా.
ఉమ్.
దాంట్లో బి సరోజాదేవి ఒక ఆమె.
ఆహా.
ఓకే, తర్వాత కాంచన.
ఆహా.
ఎవరు దొరకలేదు, అది వేరే విషయం అనుకో. బి సరోజాదేవి ఎంత అందంగా ఉండేదో, ఆ కళ్ళు అసలు బ్యూటిఫుల్ ఎక్స్ప్రెషను.
ఆ, అవును.
సో సరే, ఇప్పుడు నీకు ఇంకో క్విజ్.
ఉమ్, ఉమ్,
అది నాగేశ్వరరావు, బి సరోజాదేవి వానపాట.
ఉమ్,
అట్లానే బి సరోజాదేవి రామారావుది ఇంకో వానపాట ఉంది, చెప్పగలవా?
ఉమ్. చెప్పు చెప్పు.
భాగ్య చక్రంలో వాన కాదు వాన కాదు వరద రాజా.
అవును, ఆ పాట రాసింది ఎవరో తెలుసా నీకు? పింగళి నాగేంద్రరావు.
Right, okay okay.
ఆ, Director ఏమో, మ్యూజిక్ డైరెక్టర్ ఏమో పెండ్యాల నాగేశ్వరరావు.
కొండపైన నల్ల మబ్బు పందిరి కాగా, కోనలోన మెరుపు తీగే తోరణ కాగా, వాన కాదు వాన కాదు వరద రాజా.
చిటపట చినుకు చెప్పు.
తర్వాత జాలాది గారు అని మంచి కవి ఉండేవాడు గురువి. జానపద గీతాలు రాయడంలో ఆయన the best అన్నమాట. ఆయన రాసింది ఒక మంచి వానపాట ఉంది, చూరట్టుకు జారతాది చిటుక్కు చిటుక్కు వాన చుక్క అని, పల్లెసీమ అనే సినిమాలో.
రట్టుకు జారతాది సితుక్కు సితుక్కు వాన చుక్క, గుండెల్లే కుదిపేస్తాది గతుక్కు గతుక్కు ఎండేలక్క. సూరట్టుకు జారతాది సితుక్కు సితుక్కు వాన చుక్క, గుండెల్లే కుదిపేస్తాది గతుక్కు గతుక్కు ఎండేలక్క.
సరే, మరి ఇప్పుడు ఇంత కళాత్మకమైన పాటలు విన్న తర్వాత మరి ఒక మంచి నాటు పాట కూడా వినక తప్పదు మనం. ఎన్టీ రామారావు గారికి శ్రీదేవి మనవరాలుగా చేసింది బడిపంతుల్లో.
అవును అవును
అలాంటి శ్రీదేవిని తీసుకొచ్చి హీరోయిన్గా పెట్టి వేటగాడు సినిమాలో ఒక ఆకుచాటు పిందె తడిసే, అది కూడా వేటూరి సుందరరామమూర్తి రచన, రాఘవేంద్రరావు గారి డైరెక్షను.
అవును. అది అబ్బో. అవును. ఆ పాట పిక్చరైజేషన్ కూడా అప్పట్లో పెద్ద హిట్ కదా, జనం విపరీతంగా చూసేవారు ఆ పాట వస్తే.
అవును.
ఆకుచాటు పిందె తడిసే, కొమ్మ చాటు పువ్వు తడిసే, ఆకాశ గంగొచ్చింది, అందాలు ముంచెత్తింది, గోదారి పొంగొచ్చింది, కొంగుల్ని ముడిపెట్టింది.
గూడు చాటు గువ్వ తడిసే, గుండె మాట గుట్టు తడిసే, గూడు చాటు గువ్వ తడిసే, గుండె మాట గుట్టు తడిసే, ఆకాశ పొంగొచ్చింది, అందాల ముంచెత్తింది, గోదావరి పొంగొచ్చింది, కొంగుల్ని ముడిపెట్టింది.
మరి
వేటూరి గురించి ఒక మాట చెప్పుకోవాలి గురువి. ఆయన అన్ని రకాల పాటలు రాశాడు. ట్యూన్ కూడా అత్యంత వేగంగా సరిగ్గా సరిపోయేటట్టుగా అర్థవంతంగా రాసి వాడని గొప్ప పేరు వేటూరికి. కేవి మహదేవన్ గారికి అయితే ఆయన ఏం చెప్పేవారంటే సన్నివేశానికి తగ్గట్టుగా పాట రాయండి, నేను ట్యూన్ చేస్తాను అనేవారట. కేవి మహదేవన్ గారికి ఎలాంటి పేరు ఉండేదంటే ఆయన ఒక న్యూస్ పేపర్ ఎడిటోరియల్ ఇచ్చినా సరే చక్కగా ట్యూన్ కట్టి చేస్తాడని చెప్పేసి. ఆ రకంగా ఆయన గొప్పవాడే, ఈ రకంగా ఈయన గొప్పవాడే.
వేటూరి తెలుగు సాహిత్యానికి, సినీ సాహిత్యానికి ఒక కావ్య ప్రబంధం లెవెల్ తీసుకొచ్చింది ఆయనే.
అవును.
నాకు తెలుగులో అఫ్కోర్స్ సి నారాయణ రెడ్డి గారు, ఆత్రేయ అందరూ ఎవరిని తీసేయడానికి లేదు, బట్ వేటూరి ఒక పాత్ బ్రేకరు.
ఉమ్,
ఆ తర్వాత మళ్ళీ సీతారామ శాస్త్రి గారు. ఇప్పుడు ఆకుచాటు పిందె తడిసి అన్నావు కదా, మరి అక్కడి నుంచి కొంచెం మెలడీ వైపు వెళ్దాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
బుల్లెమ్మ బుల్లోడు గుర్తుందా? చాలా చాలా మంచి మంచి సినిమాలు తీశాడు, మంచి టేస్ట్ ఉన్నాడు.
గుర్తుంది. చాలా మంచి పాట, వాన వాన పాట ఉంది దాంట్లో. అవును, చలానికి మంచి టేస్ట్ ఉందట. మ్యూజిక్ గురించి సిట్టింగ్స్ దగ్గర కూర్చొని చాలా ఉమ్, బాగా చేయించుకునేవాడట.
టేస్ట్ ఉంది. అవును అవును అవును.
సాధారణంగా.
నాకు చలం దాంట్లో సమరాల రాంబాబులో మామ చందమామ ఆ పాట, అది శ్రీనారాయణ రెడ్డి గారు రాసింది.
అవును. ఉమ్, ఉమ్,
దాంట్లో చందమామని ఇతని లోన్లీనెస్ని రెండింటిని కలిపి రాస్తాడు ఆయన, అద్భుతం.
అవును.
బట్ ఇప్పుడు వర్షంలో గురించి మాట్లాడుకుంటాం కాబట్టి మనం బుల్లెమ్మ బుల్లోడులో కురిసింది వాన నా గుండెలోన.
అవును. అవును. నా గుండెలోన. ఈ పాటకి వెనక చిన్న కథ ఉంది గురువి. రాజశ్రీ రాశారు ఈ పాట. రాజశ్రీకి ఎంతకి పాట సరిగా కుదరట్లేదంటే అప్పుడు ఒక మంచి హోటల్కి తీసుకెళ్లి చలం ఆ కూర్చున్నారట రూమ్ లో. కూర్చుని కిటికీ తలుపులు తీస్తుంటే బాగా పెద్ద వర్షం వస్తుందంట బయట. కురుస్తుంటే అలా చూస్తున్నాడంట. ఏంటి కవి గారు చూస్తున్నారు అంటే, అసలు ఆ వర్షం నా గుండెల్లో కురుస్తున్నట్టుగా ఉంది, బయట కురుస్తున్నట్టు లేదు అన్నాడంట ఆయన. అదేనండి మన పాటకి పల్లవి అన్నాడట చలం వెంటనే. అప్పుడు అట్లా కురిసింది వాన నా గుండెలోన అనేది పల్లవిగా రూపొందింది అనమాట.
<laughs> బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
కురిసింది వాన నా గుండెలోన, నీ చూపులే జల్లుగా.
ముసిరే మేఘాలు కొసరే రాగాలు,
కురిసింది వాన నా గుండెలోన, నీ చూపులే జల్లుగా.
నువ్వు అన్నట్టు పాత సినిమాల్లో అసలు వాన లేకుండా పాట లేదు. చిరంజీవి గారు అసలు కొన్ని వందల పాటలు వాన పాటలు ఉన్నాయి ఆయన డ్యాన్సులు అయ్యి విజయశాంతి తోటి చాలా చాలా ఉన్నాయి అట్లాంటివి
అవును. అవును. చిరంజీవిని వానపాటల స్పెషలిస్ట్ అనుకోవచ్చు.
స్పెషలిస్ట్ అనుకోవచ్చు. మరి నీకు తెలిసిన ఒక పాట చెప్పు.
వాన వాన వందనం ఆ వయసా వయసా వందనం. ఈ పాట భలే బాగుంటుంది గురువి. అడవి దొంగలోది. Chakravarthy music direction. Chiranjeevi Radha dance ఎంత హుషారుగా చేస్తారో, భలే బాగుంటుంది ఈ పాట.
వాన వాన వందనం,
వయసా వయసా వందనం,
నీవే ముద్దుకు మూలధనం,
పడుచు గుండెలో గుప్తధనం.
అలానే గ్యాంగ్ లీడర్లో ఒక పాట ఉంది, వానా వానా వెల్లువాయ్ అని. అది విన్నా ఎప్పుడన్నా?
ఆ అవునవును.
వాన వాన వెల్లువాయే, కొండ కోన తుళ్ళిపోయే, చెలియ చూపులే చిలిపి జల్లులై మేను తాకగా ఏదో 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 హాయ్.
అదే వర్షం, బట్ ఆ వర్షాన్ని డిఫరెంట్ డైరెక్టర్స్ డిఫరెంట్గా ఉపయోగించుకున్నారు.
ఉమ్,
ఆ హిందీలో కూడా మంచి మంచి వాన పాటలు ఉన్నాయి.
ఆ ఉమ్,
ఒకవైపు అటు హిందీ వైపు లుక్ వేస్తే, ఇందా నువ్వు చెప్పావు చూడు చిన్నప్పుడు చూరు మీద నుంచి నీళ్లు పడితే పట్టుకోవడం అని.
ఉమ్, ఆ అవును. ఆ
నాకు పరాక్లో ఆ మన సలీల్ చౌదరి దాంట్లో ఆ సాధన సజ్జన బర్ఖా బహార్ ఆయి అని, హాంటింగ్ మెలోడీ,
ఆ అవును అవును. ఉమ్, అవును. ఓ సజనా బరఖా బహార్ ఆయి, రస్ की पुहार लाई, अखियों में प्यार लाई, ओ सजना.
ओ सजना बरखा बहार आई, रस की फुहार लाई, अखियों में प्यार लाई। ओ सजना बरखा बहार आई, रस की फुहार लाई, अखियों में प्यार लाई। ओ सजना।
ఎంత బాగా చిత్రీకరించారో ఈ పాట.
బ్యూటిఫుల్. ఆ పాటలో అసలు ఆ పాట మొత్తం ఆ అమ్మాయి ఒక చిన్న పూరు గుడిసెలో ఉంటది, సాధన సింపుల్ గా ఉంటది.
అవును.
ఆ నీళ్లు పట్టడం, తర్వాత ఆ కింద కింద చిన్న గిన్నెలా ఉంటది, ఆ గిన్నెలో నీళ్లు పట్టడం, అబ్బా బ్లాక్ అండ్ వైట్, అయ్యయ్యో, one of the most wonderfully picturized rain song అది.
కొబ్బరాకుల నుంచి నీళ్లు, వాన నీళ్లు పడుతూ ఉంటాయి. జోకా మందార పూలు తడిసిపోయి ఆ ఊగుతూ ఉంటాయి వర్షానికి. అవును అవును అవును.
నాకు చాలా ఇష్టం. మనం హిందీలో ఉన్నాం కాబట్టి హిందీలోనే మంచి మంచి వాన పాటలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
ఆ అమితాబ్ బచ్చన్ పాట గుర్తుందా నీకు? ఆ మంజిల్లో మంజిల్లో రిమ్జిమ్ గిరే సావన్, మౌసమ్ చటర్జీ అండ్ అమితాబ్ ఆ బాంబేలో మొత్తం తిరుగుతారు.
అవును, రిమ్ఝిమ్ గిరి సావన్ కదా. ఉమ్, ఉమ్.
రియల్ వర్షం, ఆ పడిల్స్ ఆఫ్ వాటరు, ఆ కాళ్ళతో మనం కొట్టుకోవటం, ఆ అమ్మాయిని అలా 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 ముద్దుగా డెలికేట్గా ఆయన పట్టుకోవటం, అబ్బా బ్యూటిఫుల్ పిక్చరైజేషన్.
అవును అవును.
पहले भी यूं तो बरसे थे बादल, पहले भी यूं तो भीगा था आंचल। अब के बरस क्यों सजन, सुलग सुलग जाए मन, भीगे आज इस मौसम में लगी कैसी ये अगन। झिम झिम गिरे सावन, सुलग सुलग जाए मन, भीगे आज इस मौसम में लगी कैसी ये अगन। रिम झिम गिरे सावन।
ఇందాక వేటగాడులో ఆకుచాటు కింద టైప్లో మంచి మాస్ సాంగ్ ఒకటి ఉంది, ఆజ్ రపట్ జాయేతో అని నమక్ హలాల్లో.
ఆ! ఆ! ఓహ్!
ఇది కూడా మంచి వెరీ టేస్ట్ఫుల్లీ డన్.
आज रपट जाए तो हमें ना उठाइयो, आज फिसल जाए तो हमें ना उठाइयो, हमें जो उठाइयो तो हमें जो उठाइयो तो खुद भी रपट जाइयो, हाँ खुद भी फिसल जाइयो। आज रपट आहा आज रपट जाए तो हमें ना उठाइयो।
తర్వాత హిందీలో తర్వాత అసలు అన్నిటికంటే ఐకానిక్ సాంగ్ గుర్తుందా నీకు? శ్రీ చార్ సో బీస్లో
హ్మ్.
ప్యార్ హువా ఇక్రార్ హువా,
అబ్బా! భలే పాట గురువి అసలది. <chuckles> చాలా మంచి పాట.
రాజ్ కపూర్ నర్గీస్ గొడుగు గొడుగు పట్టుకొని
హ్మ్. అవును. అసలు వాన పాట అనంగానే అది గుర్తురాని వాళ్ళెవరు ఉండరనుకుంటా. ఆ పాట పిక్చరైజేషన్‌లో ఒక తాత కూర్చొని వానలో ఆహ్, టీ తాగుతూ వాళ్ళని చూస్తూ నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తాడు చూడు, భలే ఉంటుంది ఆ సీను.
టీ తాగుతుంటాడు. అవును
<chuckles> అతను.
అవునవును. దాంట్లో చివరిలో ముగ్గురు పిల్లలు రెయిన్ కోట్లు వేసుకొని నడుస్తుంటారు.
ఆ! కరెక్టే.
వాళ్ళు రాజ్ కపూర్, రిషి కపూర్ వాళ్ళు అంటాడు.
प्यार हुआ इकरार हुआ है, प्यार से फिर क्यों डरता है दिल।
कहता है दिल रास्ता मुश्किल, मालूम नहीं है कहाँ मंजिल।
प्यार हुआ इकरार हुआ है, प्यार से फिर क्यों डरता है दिल।
సేమ్ గొడుగు పాట నాకు ఇంకొకటి నచ్చింది హిందీలో, కాలా బజార్లో దేవానంద్ వహీదా రెహమాన్.
ఆ! ఓహ్!
అసలు ఆ పిక్చరైజేషన్ అద్భుతంగా ఉంటుంది. నువ్వు చూసావు లేదో, వహీదా రెహమాన్ ఒక any another rainy day in Bombay అంత క్యూలో నుంచొని ఉంటారు గొడుగులు పట్టుకొని ఒక ట్యాక్సీ ట్యాక్సీ కోసం.
హ్మ్. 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 ఓహ్! ఆ! అవును. అవును.
దేవానంద్ ఏమో న్యూస్ పేపర్ పెట్టుకొని ఉంటాడు, వాడికి గొడుగు ఉండదు.
ఆ! ఆ!
సో వహీదా రెహమాన్ ఆ గొడుగు కింద నిల్చొని అంటే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే, ఇద్దరు ఒక ట్యాక్సీ వస్తుంది, ఇద్దరు పిలుస్తారు ట్యాక్సీ అని, ఇద్దరు వెళ్తారు, ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటారు.
హ్మ్.
ఈ లోపల ఆ ట్యాక్సీ ఇంకొక ఆమె ఎక్కువ వెళ్ళిపోద్ది.
హ్మ్.
అప్పుడు వీళ్ళిద్దరు ఆ గొడుగులో నడుస్తారు.
रिमझिम के तराने लेके आई बरसात।
याद आए किसी से वो पहली मुलाकात।
నాలుగు స్తంభాల ఆటలో చినుకులా రాలి నదులుగా మారి ఉమ్, కడలిలా పొంగి భలే ఉంటుంది.
యా, బా అద్భుతమైన కవిత్వం అది. బట్ కరెక్ట్గా చెప్పాలంటే అది రెయిన్ పాట కాదనుకుంటారు
చినుకులా రాలి అనేటప్పటికి నాకు అది గుర్తొచ్చింది.
నీకు అది గుర్తు. బట్ ఆ Veturi Sundararamamurthy one of the top ten songs అంటే నేను చెప్తానండి.
ఉమ్, um, um. మామూలుగా జంధ్యాల గారు రమేష్ నాయుడిని పెట్టుకుంటారు ఎక్కువ. అయితే అప్పుడు ఆ టైంలో ఆయన ఎందుకో దొరకలేదు అనుకుంటా, రాజన్ నాగేంద్రని సజెస్ట్ చేశాడట ప్రొడ్యూసరు. అయితే ఈయన పెద్దగా ఇష్టపడలేదు, ఆ, అనుమానంగానే రమేష్ నాయుడు అంత బాగుంటాయో లేదో అనుకుంటే అప్పుడు ఆయన చేసిన ఈ కన్నడ ట్యూన్ వినిపించారట, చినుకులారాలి.
ಕನಸಲು ನೀನೆ, ಮನಸಲು ನೀನೆ, ನನ್ನಾಣೆ ನಿನ್ನಾಣೆ, ನನ್ನಾಣೆ ನಿನ್ನಾಣೆ, ಒಲಿದ ನಿನ್ನ ಬಿಡೆನು ಚಿನ್ನ, ಇನ್ನು ಎಂದೆಂದಿಗೂ ನಿನ್ನನೆಂದೆಂದಿಗೂ. చినుకులారాలి నదులుగా సాగి వరదలైపోయి కడలిగా పొంగు నీ ప్రేమ నా ప్రేమ.
ఇప్పుడు మరి వర్షం పాటలు పాడుకుంటున్నప్పుడు నా all time favourite, one of the most intellectual directors of all times, Mani Ratnam గారు.
ఉమ్, అవును,
అబ్బాబ్బాబ్బా, ఆయన అసలు మణిరత్నం అంటే నేను నేను చెప్తాను కదా, నన్ను అడిగి టాప్ డైరెక్టర్ అయితే మణిరత్నం పేరు చెప్తాను, తర్వాత కె విశ్వనాథ్ పేరు చెప్తాను.
మణిరత్నం చేసిన చల్లంత కవ్వింత కావాలి.
గీతాంజలిలో చల్లంత కవిత కావాలి, అబ్బా అబ్బా what a song.
జల్లంత కవ్వింత కావాలిలే, ఒళ్ళంత తుళ్ళింత రావాలిలే, జల్లంత కవ్వింత కావాలిలే, ఒళ్ళంత తుళ్ళింత రావాలిలే, ఉరుకులు పరుగులు ఉడుకు వయసు దుడుకుతనము నిలవదు, తొలకరి మెరుపులా ఉలికి పడిన కలికి సొగసు కొండమ్మ కోనమ్మ మెచ్చిందిలే, ఎండల్లో వెన్నెల్లు తెచ్చిందిలే, కొండమ్మ కోనమ్మ మెచ్చిందిలే, ఎండల్లో వెన్నెల్లు తెచ్చిందిలే.
అసలు ఆ అమ్మాయి అసలు ఎంత సంతోషం వెళ్ళి విరుస్తున్నట్టుగా ఉంటుంది ఆ వానలో తడుస్తూ ఆ చేసే డాన్స్ కానీ ఆ పాట కూడా అట్లానే.
అవును
అసలు ఇళయరాజా చాలా బాగా చేశాడు కదా.
అవును.
ఆ తర్వాత నువ్వు ఏఆర్ రెహమాన్ పాట కూడా ఒకటి చెప్పుకోవాలి మనం.
సో మరి ఏంటది?
మెరుపు కలలు అనే సినిమాలో ఓ వాన పడితే ఆ కొండ కోన హాయి, నాలోన విరిగే సంపంగి భావాలాయి.
ఓ వాన పడితే ఆ కొండకు హాయి, పూలొచ్చి పలికే సంపంగి భావాలోయి, కోయిలకి కుక్కు ఎదహోరే కాంబోజీ, సంగీతం అంటేనే హాయి హాయి, నదిలో లెహరిల్లాలి, పసిమువ్వల్లో సన్నాయి గీతాలు వింటుంటేనే పుట్టే హాయి, జగమంతా సాగే గీతాలే పొడుచుకోవాలి, సాగింది నాల ససరే గామా పాధాని సరే.
వాన పేరుతో వచ్చిన సినిమాలో చక్కటి పాటలు ఉన్నాయి గురువు, అవి చెప్పుకోలేదేంటి మనం?
అదే దా- దానికే వస్తున్నా నేను. నువ్వు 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 వర్షం గురించి నువ్వు చెప్పు, వాన సినిమా గురించి నేను చెప్తా. నువ్వు వర్షం పాటలు చెప్పు.
వర్షంలో పాట ఒకటి ఉంది కదా, ఇన్నాళ్లకు గుర్తొచ్చానా వాన, ఎన్నాళ్ళని దాక్కుంటావే పైన అని చెప్పి.
అవును అవును
సిరివెన్నెల ఎంత బాగా రాశాడో దానికి ఆ దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ డైరెక్షన్.
అవును.
కొత్తలకే ఒక్క పొడకై ఉండిపోవే ముత్యపు చినుక, చెవులకు చక్క జూకాలాగా చేరుకోవే జిలుగుల చుక్క, చేతికి రవ్వల గాజుల్లాగా, కాలికి మువ్వల పట్టీలాగా, మెళ్ళో పచ్చల పతకంలాగా, పగలకు నిగనిగ నగలని తొడిగేలా నువ్వొస్తానంటే ఆ నేనొద్దంటానా, ఆహా, నువ్వొస్తానంటే నేనొద్దంటానా.
దాంట్లో ఇంకో పాట కూడా ఇష్టం నాకు, మెల్లగా కరగని రెండు మనసుల దూరం. సరే, మరి నేను వాన గురించి చెప్పాలి.
చెప్పు.
వాన ఒరిజినల్ గా కన్నడ మూవీ, కన్నడలో సూపర్ హిట్ మూవీ.
అవును. ఉమ్,
దాంట్లోది కమలాకర్ అనుకుంటాడు మ్యూజిక్ డైరెక్టర్. మన నేను ఎప్పుడు వెళ్ళా, నేను ఎప్పుడు ఒకసారి రే కారులో వెళ్తుంటే రేడియోలో వచ్చింది, ఏంట్రా ఈ పాట అని పిచ్చెక్కిపోయింది.
ఉమ్, ఆ, అవును.
రెండు పాటలు హాంటింగ్ మెలడీస్ దాంట్లో.
అద్భుతం అసలు. కార్తీక్ ఎంత బాగా పాడాడో ఆ రెండు.
కార్తీక్ సీతారామ శాస్త్రి గారి లిరిక్స్.
అసలు సీతారామ శాస్త్రి సాహిత్యం చెప్పే పనే లేదు.
జల జల జడిగా తొలి అల జడిగా తడబడు అడుగా నిలబడు సరిగా నా తలపు ముడి వేస్తున్నా నిన్న పగా ఆకాశగంగా దూకావే పెంకితనంగా.
అదే దాంట్లో ఎదుట నిలిచింది చూడు జలతారు వెన్నెలేం, అది కూడా చాలా బాగుంది.
అవును అవును, అది కూడా బాగుంది.
ಅನಿಸುತ್ತಿದೆ ಯಾಕೋ ಇಂದು ನೀನೇನೆ ನನ್ನವಳೆಂದು, ಮಾಯದ ಲೋಕದಿಂದ ನನಗಾಗೆ ಬಂದವಳೆಂದು. ಆಹಾ ಎಂಥ ಮಧುರ ಯಾತನೆ, ಕೊಲ್ಲು ಹುಡುಗಿಯೊಮ್ಮೆ ನನ್ನ ಹಾಗೆ ಸುಮ್ಮನೆ.
ఎదను తడిపింది నేడు చినుకంటి చిన్నదేమో మై మరచిపోయా మాయలో ప్రాణమంత మీటుతుంటే వాన
వీణలా.
అసలు ఎన్ని మాట్లాడుకున్నాం అసలు. ఇందాక వర్షం వాన మాట్లాడుకున్నట్టు హిందీలో వర్షం పేరు మీద వచ్చిన బర్సాత్ కి రాత్లో పాట నువ్వు టైటిల్ సాంగ్ మర్చిపోతే ఎట్లా?
ఆ నాకు భలే ఇష్టం ఆ పాట.
ఆ? రఫీ పాట అసలు హాంటింగ్ మెలడీ, అది మర్చిపోతే ఎట్లా?
One of the best songs of rain.
Zindagi Bhar
जिंदगी भर नहीं भूलेगी वो बरसात की रात, एक अनजान हसीना से मुलाकात की रात.
जिंदगी भर नहीं भूलेगी वो बरसात की रात, एक अनजान हसीना से मुलाकात की रात, जिंदगी भर नहीं भूलेगी।
బారు హిందీ తెలుగు మాట్లాడుకున్నాం, మరి ఇంగ్లీష్ ఎందుకు వదిలేయాలి?
ఆ ఆ,
అది కూడా చాలా landmark song, singing in rain అని టైటిల్ టైటిల్ సాంగ్.
అవును, నాకు భలే ఇష్టం. జీన్ కెళ్ళి నాకు ఇష్టమైన డాన్స్.
దీనికి వెళ్ళి నైన్టీన్ ఫిఫ్టీ అసలు ఆ డ్యాన్స్, ఆ వర్షంలో ఆ గొడుగు పట్టుకొని గొడుగుతో ఇంత అందంగా డ్యాన్స్ చేయొచ్చని చూపించాడు.
Singing in the rain, just singing in the rain. What a glorious feeling, I'm happy again. I'm laughing at clouds so dark up above. And the sun's in my heart, and I'm ready for love. Let the stormy clouds chase everyone from the place. Come on with the rain, I've a smile on my face.
అలాగే.
సో మన నైవేద్యానికి ఇది మొదటి తొలి మెట్టు. అది అందరినీ రంజింపజేద్దాం నీ మీద ఒట్టు. మళ్ళీ వచ్చే వారం మళ్ళీ ఇంకొక థీమ్తో కలుద్దాం.
మాటలతో స్వరాలే షికారుకెళ్తే గీతం, అందంగా నిశ్శబ్దం తలంచుకుంటే సంగీతం, సంగీతంతో చేస్తే స్నేహం పలికిందల్లా గీతం.